అనకాపల్లి జిల్లా పరవాడ మండలం ముత్యాలపాలెం గ్రామ పంచాయతీలోని పంచాయతీరాజ్ శాఖ నిధులను దుర్వినియోగం చేస్తూ తన సొంత భూమిలోని సీసీ రోడ్లను టీడీపీ లీడర్ వేస్తున్నారనేసి మేము స్పందనలోని కంప్లైంట్ చేస్తే దానికి సంబంధించిన అధికారులు నిన్న ముత్యాలపాలెం గ్రామ పంచాయతీకి విచారణకు రావడం జరిగింది. అయితే ఆ విచారణలో భాగంగా ఫిర్యాదుదారులను పిలవకుండా రాకుండా కేవలం చింతకాయల ముత్యాల అధికారులతో పాల్గొని ఫిర్యాదుదారులు రాలేదని చెప్పడం, అలాగే వాళ్ళ అనుచరులతోనే ఒక నలుగురు ముగ్గురిని పెట్టి అక్కడ ఆంజనేయస్వామి గుడి దగ్గర నుండి అలాగే ముత్యాలమ్మల గ్రామ పంచాయతీ ఆది దేవతలు బంగారం తల్లి ఆది గుడికి అడ్డుకుంటున్నారనేసి అక్కడ చెప్పడం జరిగింది. యాక్చువల్గా మొదటి క్లారిఫికేషన్ ఏంటంటే ఆ రోడ్డుని మేము ఎవరు అడ్డుకోవడం లేదు, అది గ్రామానికి ఉపయోగపడేది. అలాగే అమ్మవారు వెళ్ళే రూటు బాట కనుక మేము గతంలో పోరాటం చేసాం కనుక దానికి మేము అనుకూలంగా ఉన్నామని ఈ సందర్భంగా చెప్తున్నాము. అలాగే నలుగురు ముగ్గురిని పెట్టి అక్కడ చింతకాయల ముత్యాలు చెప్పండి చెప్పండి అని ఆ వీడియోలో కూడా మనం క్లియర్ కట్గా చూస్తున్నాము, బలవంతం చేశారు, అదంతా ఒక సెటప్ లాగా ఉంది. ఓకే, అదే నిజం అనుకుందాం. 30-40 సంవత్సరాల నుండి 15 సంవత్సరాల నుండి ఉంటున్నామని ఒక ఆవిడ చెప్తుంది. 20-30 సంవత్సరాల నుండి ఒక వ్యక్తి అదే ప్లేస్లోనే అక్కడ లివింగ్గా ఉంటే, నివసిస్తుంటుంటే అది ప్రభుత్వ భూమిలో ఉన్నట్లే కదా. ఒకవేళ ప్రభుత్వ భూమిలో ఉంటే అది వాళ్ళకి సొంతమైనట్లే కదా. సొంతమైనప్పుడు చింతకాయల ముత్యాలు అనే వ్యక్తి టీడీపీ లీడరు నోటీసులు ఎలాగిస్తారు, అలాగే వాళ్ళకి రిజిస్ట్రేషన్లు ఎలా చేస్తారు, వాళ్ళ దగ్గర డబ్బులు ఎలా వసూలు చేస్తారు? Point number 1. అలాగే రెండో పాయింట్, మేము ఇది మేము సొంత భూమి, ఇది మేము కొనుక్కున్నాం అంటున్నారు. అలాంటప్పుడు ఎవరి దగ్గర కొన్నారు? చింతకాయల ముత్యాలు అనే వ్యక్తి దగ్గర కదా కొన్నారు. చింతకాయల ముత్యాలు టీడీపీ లీడర్ చింతకాయల ముత్యాల దగ్గర కదా కొన్నట్లు అక్కడ అర్థం. అలాగే ఒకవేళ అది నివసించినట్లయితే అది గ్రామకంఠమా, లేకపోతే ప్రభుత్వ భూమా, లేకపోతే అది జిరాయితీ భూమా, అది ఎక్కడి నుండి వచ్చింది, ఎలా వచ్చింది అని చెప్పాలి. ఒకవేళ చింతకాయల ముత్యాలు అనే వ్యక్తి అమ్మలేదే అనుకుందాం, వాళ్ళకి అమ్మలేదు, వాళ్ళు గతంలోనే ఉన్నారు, అది గ్రామకంఠం లేకపోతే ప్రభుత్వ భూమి అయి ఉండదు అనుకుందాం. ఒకవేళ కానీ చింతకాయల ముత్యాల గారు కానీ వాళ్ళ పేరు మీద కానీ రిజిస్ట్రేషన్ కానీ చేసి ఉంటే ఈ రెవెన్యూ వాళ్ళ గారిని నేను ఒకటే కోరుచున్నాను, ఆ రిజిస్ట్రేషన్ ఒకవేళ ఆయన చేసి ఉంటే మాత్రం క్యాన్సిలేషన్ చేసేయండి, క్యాన్సిలేషన్ చేసేయండి. ఎందుకంటే వాళ్ళు ఎప్పటి నుండో ఉంటున్నామనేసి వాళ్ళే చెప్పారు కనుక, ఆయన అధికారులు చెప్పారు కనుక, ఆయనే చెప్పించారు కనుక ఆ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయండి. ఒకవేళ డబ్బులు వసూలు చేస్తే వాళ్ళ నుండి ఫిర్యాదులు వస్తే మాత్రం డబ్బులు తిరిగి వీళ్ళకి ఇప్పించండి. రెవెన్యూ వాళ్ళని సభాముఖంగా ప్రాధేయపడుతూ అడుగుతున్నాను. అలాగే ముత్యాలంపాలెం గ్రామ పంచాయతీకి మా సుమారు 56 ఎకరాల 50 సెంట్లు మేము కేటాయించడం జరిగింది. 1983 సంవత్సరంలో ఒక 32 ఎకరాలని గ్రామకంటగా డిక్లరేషన్ చేయింది. అది సర్వే నెంబర్ 332లోని. అలాగే 2012-13 సంవత్సరంలో అప్పుడు పరవాడ ఎంఆర్ఓ గారు 22 ఎకరాలు, 20 నుండి 22 ఎకరాల్లోని ప్రజలు ఇళ్లలో నివసిస్తున్నారని చెప్పారు. అంటే 50 ఎకరాలు పైగా అయింది. మిగిలిన ఎకరాలు భూమి ఎక్కడికి వెళ్ళింది? అలాగే ఈ భూములు గ్రామకంఠంలోని కేటాయించింది. అలాగే 22 ఎకరాలు, మొత్తం 86 ఎకరాల భూమి ఎవరిది, ఎక్కడది, 1956 నుండి ఎవరి నుండి ఎవరికి వచ్చింది? ఈరోజు చింతకాయల ముత్యాల గారు కానీ మిగతా వాళ్ళు కానీ కొన్ని పేర్లు ఉన్నాయి, దండనిత కానీ ఇంకా చాలా పేర్లు ఉన్నాయి. ఆ వాళ్ళకి ఎలా సంక్రమించింది అని పూర్తి విచారణ చేయాలని ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, పంచాయతీరాజ్ శాఖ వాళ్ళకి, ఎందుకంటే పంచాయతీ కనుక, ఎందుకంటే ఒక అభివృద్ధి మా మత్స్యకారుల ప్రాంతం కనుక ఏదో అభివృద్ధి కోసం మంచినీటి బావులు కానీ, లేకపోతే ఫిషరీస్ డిపార్ట్మెంట్ భవనాలు కానీ, లేకపోతే గ్రామ సచివాలయ గ్రామ పంచాయతీలు కానీ ఇలాంటివన్నీ నిర్మించినా సరే శంకుస్థాపన చేసి తీసేసిన సందర్భాలు చాలా ఇక్కడ మా పంచాయతీలో జరిగాయి. ఆ నిధులు కట్టడం, ఆ భవనాలు కట్టడం, మళ్ళీ కూల్చేయడం, రిజిస్ట్రేషన్ కూడా చేయడం జరిగింది. కనుక పవన్ కళ్యాణ్ గారు ఒక స్థానిక జనసేన పార్టీ నాయకుడిగా 10 ఏళ్ల పాటు జెండా పెట్టుకొని పోరాటాలు చేసి నిలబడి మేము దెబ్బలు కాసి కూడా ఈరోజు పార్టీ నిలబెట్టుకున్నాము. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు 2019 ఎన్నికల ముందు ప్రజా పోరాట యాత్ర మొదలైన ముందు వైజాగ్ వచ్చినప్పుడు అంబేద్కర్ భవనంలోని ఆ రోజు నేను మొట్టమొదటిసారి ఆయన కలిశాను. ఆయన్ని ఎప్పటికప్పుడు కలవలేదు. ముత్యాలంపల్లి గ్రామ పంచాయతీకి వస్తారని కూడా అప్పుడు కూడా చెప్పారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేదు. కానీ భవిష్యత్తులో కూడా వస్తామని కూడా చెప్పారు. అప్పటి నుండి ఇప్పుడు వరకు కూడా మేము 10 ఏళ్ల పాటు పార్టీని నమ్ముకొని మా పంచాయతీ మా మత్స్యకారుల తరపున పోరాడుతూ ముందుకెళ్తున్నాము. దయచేసి పవన్ కళ్యాణ్ గారు మా గ్రామానికి ఒకసారి రండి. మా ప్రజలు భయభ్రాంతుల పెద్ద బ్రతుకుతున్నారు. మొన్న గిరిజన ప్రాంతాలకు వెళ్ళారు, ఎప్పుడు సాధ్యం కాని రోడ్లు వేశారు. మీరు రోడ్లు వేసి ఆ రోడ్లను కూడా మీరు చెక్ చేసిన విధానం, అలాగే మాకు మా ప్రాంతానికి వస్తే మాకు ధైర్యాన్ని నింపిన వాళ్ళు వస్తారు. చాలామంది అక్కడ ఫిర్యాదులు కూడా మీకు ఇస్తారు. మీ మీద మాత్రమే మాకు నమ్మకం ఉందండి. దయచేసి మీరు మా గ్రామానికి వస్తే ఇక్కడ నిరుద్యోగం కానీ, అలాగే ఇక్కడ ల్యాండ్స్, ముఖ్యంగా ల్యాండ్స్ స్కామ్ కానీ ఎవరు చేశారు, ఎలా చేశారు, ఎందుకంటే అధికారం ఉన్న పార్టీలోకే నాయకులు వెళ్ళిపోతున్నారు, దోచుకున్న వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అలాంటప్పుడు న్యాయం ఎలా జరుగుతుంది? అధికారాన్ని అలాగే అధికారులని అడ్డు పెట్టుకొని ఇక్కడ చాలా అవకతవకలు జరిగినాయి. ఎన్నో వేల పోరాటం చేసిన ఈ 10 ఏళ్ల పాటు ఒక ల్యాండ్స్ మీద మాత్రమే, మిగతా సమస్యలు ఇవి చూడండి, ఇవి నా దగ్గర ఉన్నవి. అన్ని సంబంధిత అధికారులకి కోర్టుల్లో కూడా కేసులు కూడా ఉన్నాయి, న్యాయం జరగలేదు ఇప్పటి వరకు. మీరు వస్తే మాత్రం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి అయితే మాత్రం నేనైతే ప్రతిదీ కూడా ప్రజల నుండి కూడా అర్జీలు అలాగే వాళ్ళ సమస్యలు కూడా చెప్తారు. ఒక భరోసా అన్న దయచేసి ప్రాధాయపడుతూ మీ కాళ్ళకు దండం పెడుతూ నేను అడుగుతున్నాను. ఒక జన సైనికుడికి అర్జీలు అప్పలరాజు నా పేరు, అనకాపల్లి జిల్లా పరవాడ మండలం, అలాగే పెందుర్తి నియోజకవర్గం ముత్యాలంపల్లి గ్రామ పంచాయతీ. ఇదొక్కటి చేయండి అన్న. ఎందుకంటే అప్పుడు 2016లోని రాష్ట్ర ఉపాధ్యక్షుడు మహేందర్ రెడ్డి గారిని కూడా నేను కలిసినప్పుడు ఉపాధి కోసం అలాగే ల్యాండ్స్ కోసం ఇవన్నీ కలిసినప్పుడు కూడా మన పార్టీ అధికారంలో లేదు, గెలిచిన తర్వాత ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని కూడా మీరు చెప్పారు. ఆ విధంగానే నేను పనిచేశాను. ఏ రోజు కూడా నేను పవన్ కళ్యాణ్ గారితో కానీ మీతో కానీ అదే మీతో నేను ఎప్పుడు ఫోటోలకు కానీ లేకపోతే పదవులకు కానీ నేను ఎప్పుడు రాయబారం నడపలేదు. అలాగే నేను ఫోటోల కోసం కూడా మేము మా టీం కానీ నాతో కష్టపడిన వాళ్ళ టీం కానీ ఏ రోజు కూడా మేము వెంపర్లాడలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కార్యక్రమాలు జరిగినా సరే మేము వెళ్ళాము. కేవలం పవన్ కళ్యాణ్ గారు మా దేవుడు గెలవాలనే ఉద్దేశంతోనే. ఈరోజు మాకు పదవులు వచ్చినా రాకపోయినా మాకు ఇబ్బంది లేదు, జీవితాంతం మేము పార్టీతోనే ఉంటాం. కానీ మా గ్రామాన్ని, మా మత్స్యకార గ్రామానికి న్యాయం చేయండి. ఎందుకంటే మేము వాళ్ళకి చాలా ప్రామిస్ చేసి ఉన్నాము.
ఈరోజు అధికారం వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు, దయచేసి మీరు మాత్రమే మాకు న్యాయం చేయగలరండి. మీ మీదే మాకు నమ్మకం ఉంది. మీరు గెలిచిన తర్వాత, ఎందుకంటే మన గిరిజన ప్రాంతంలోకి వెళ్ళడం వల్ల ఒక మంచి మాకు ఉత్సాహం అయితే వచ్చింది. అలాగే మా మత్స్యకార గ్రామం కూడా అలాగే ఉందండి. దయచేసి మీరు వస్తే మాత్రం ఇక్కడ చాలా విషయాలు బయటపడతాయి. ఇది పెద్ద పెద్ద మహాసముద్రం లాంటిది. అంటే సీజ్ the ship అన్నారు కదండి, ఇక్కడ "Seize the occupied lands in Mutyalampalem" అనే ట్యాగ్ లైన్ వెళ్ళాలి సార్. మీరు వచ్చి అది చేయాలి సార్. మీరు దయచేసి.